ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
బోగోలు మండలం చెన్నారాయణిపాలెం పాతపాలెం వద్ద ఘనస్వాగతం పలికిన ప్రజలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా రెండు వందల పదహారవ రోజు ఈ నాలుగు సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించిన కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బీదా మస్తాన్ రావు ఒక సాధారణ కుటుంబంలో నుంచి వచ్చి ఈరోజు రాజ్యసభ సభ్యులుగా ఎదగడం మాకు చాలా గర్వంగా ఉందన్నారు. అంతేకాకుండా ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అతి తక్కువ కాలంలోనే పూర్తి చేశాము అంటే అది మా అందరి కృషి, జగనన్న పట్టుదల అని తెలిపారు. అంతేకాకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ ఒకటవ తారీఖు తెల్లవారక ముందే వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారు అంటే అది ఒక్క జగనన్న వైఎస్ఆర్సీపీకి మాత్రమే సాధ్యమని కొనియాడారు. అనంతరం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు చేతుల మీదుగా లబ్ధిదారులకు మూడు వేల రూపాయలను పెన్షన్ను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, ఎంపీపీ మేకల సుజాత, జెడ్పీటీసీ మద్దిబోయిన కీర్తన, బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీరరఘు, నెల్లూరు జిల్లా మత్స్యకార సంఘ అధ్యక్షులు కొండూరు శ్రీను, బోగోలు మండలం వైఎస్ఆర్సీపీ యువత అధ్యక్షులు మేకల శ్రీను, కావలి పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, అల్లూరు రూరల్ మండల కన్వీనర్ బీదా రమేష్, ఇతర గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Sir sir sir.
అదేవిధంగా కళ్యాణ మస్తు ద్వారా ఇక్కడ ఒక కుటుంబానికి యాభై రూపాయలు అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మత్స్యకార భరోసా దాదాపు పదమూడు వందల ముప్పై ఆరు మందికి ఒక కోటి ముప్పై మూడు లక్షల అరవై వేల రూపాయలు ఈరోజు యువకులకి అందించడం జరిగిందని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెన్షన్స్ ఈరోజు నూట ఎనభై ఎనిమిది మందికి పెన్షన్స్ దాదాపు ఒక కోటి తొంభై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే అదేవిధంగా సున్నా వడ్డీ నలభై నాలుగు లక్షల పదివేల రూపాయలు సున్నా వడ్డీ ద్వారా అక్క చెల్లెమ్మకి ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా చేయూత, చేయూత అంటే నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న అక్క చెల్లెమ్మలకి ఈరోజు దాదాపు మూడు వందల నలభై రెండు మందికి ఒక కోటి యాభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఈరోజు అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో మొత్తం కలిపితే దాదాపు ఆరు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు అందించడం జరిగింది. ఇది అభివృద్ధి అంటే ఈరోజు పేదరికం నిర్మూలనే అభివృద్ధి అనేది తప్పకుండా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు జగనన్న మీ ఊరికి వచ్చి మిమ్మల్ని కలిసిపోయేది కాదు, ఎమ్మెల్యే వచ్చి మీ ఊరికి వచ్చి మిమ్మల్ని కలిసిపోయేది కాదు. ఈరోజు మన వాలంటీర్స్, జగనన్న పెట్టిన వాలంటీర్స్, మేము పెట్టిన వాలంటీర్స్, మీరు పెట్టుకున్న వాలంటీర్స్ మీకు సేవ చేసేదానికి మీలోకి వచ్చి ఎక్కడ కూడా ఒక్క పైసా కరప్షన్ కాకుండా ఈరోజు డైరెక్ట్ గా పెన్షన్స్ ప్రతి ఒక్క అక్క జగముకి, ప్రతి ఒక్క ముసలి వారికి, అర్హులైన వారికి ఈరోజు ఇళ్ళకి ఈ కొత్త సంవత్సరంలో మూడు వేల రూపాయలు కూడా అందించడం జరిగింది. ఇది అభివృద్ధి అంటే పేదరిక నిర్మూలనే అభివృద్ధిని ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆరు కోట్లు ఏడు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ఇస్తే నేను ఒకటే అడుగుతున్నాను, ఏడు కోట్లు ఈరోజు మా అక్క చెల్లెమ్మకి అవ్వతాతకి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక రెండు కోట్లు ఇస్తే ఈ ఊరు మొత్తం కూడా సుందరంగా రోడ్లు ట్రైన్స్ మొత్తం ఎమ్మెల్యే చేయించేస్తారు, దాంట్లో డౌట్ ఏం లేదు. రెండు కోట్లు మీ ఊరికి, కానీ ఈరోజు ఆ రెండు కోట్లు మాకిచ్చే బదులు మా అక్క చెల్లెమ్మకి ఇస్తున్నాడు. అది అర్థం చేసుకోవాలి మీరంతా కూడా.
కాబట్టి ఇది తప్పకుండా మీరంతా కూడా అర్థం చేసుకుంటారని ఈరోజు ఈ బహిరంగ సభలో మీకు తెలియజేయాలని ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈరోజు తప్పకుండా రేపు మరి మీ అందరి ఆశీస్సులతోటి జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా నాడు నేడు ఏ విధంగా స్ఫూర్తి పెట్టాడో అదేవిధంగా ఈరోజు జగనన్న చెప్తా ఉన్నాడు మాకు కూడా. ఈసారి గెలిచిన వెంటనే నాడు నేడు అని పెట్టి రోడ్స్ డ్రైన్స్ అని కూడా ఒక్కసారి చేసేద్దాం, మీరేం నిరాశపడకండి అని చెప్పడం జరిగింది. తప్పకుండా ఈరోజు ఇంకొక అదృష్టం ఈరోజు మన తీర ప్రాంతంలో, ఎందుకంటే బిఎంఆర్ గారు మీకు తెలుసు, ఆయన నేను యాదవ అని చెప్పుకోడు, నేను నేను కూడా పంటపోగు మా మత్స్యకారుగా పుట్టాను అని చెప్పుకుంటాడు అన్న. ఎందుకంటే అంత ఆప్యాయత మీ మీద. కాబట్టి అటువంటి మంచి మనిషి మన మధ్య ఉన్నాడు. అదేవిధంగా మీ అందరి ఆదరణతో రెండు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచాను. నేను అన్న కలిసి తప్పకుండా ఈ తీర ప్రాంతంలో ఉన్న మన కావలి తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకార గ్రామాలు మొత్తం కూడా తప్పకుండా బ్రహ్మాండంగా చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. అదే ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ చేయిస్తాం. ఈరోజు రామాయపట్నం లాంటి పోర్టు ఈరోజు అన్న మేము కొండూరు అనిల్ బాబు మేమంతా కూడా కలిసి తీసుకొచ్చాం. తప్పకుండా ఇవన్నీ కూడా వచ్చాయంటే తప్పకుండా మా అందరి కృషి, జగనన్న మీ మీద ఉన్న ప్రేమ అనేది అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా మళ్ళీ మాట్లాడతాను. ఈ ముందుగా మాట్లాడే ముందు మన మండల కన్వీనర్ వీరరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒక ఇంటికి యాభై కుటుంబానికి జగనన్న వాలంటీర్స్ని పెట్టి, గృహసారథిని పెట్టి, ఈరోజు మీకోసం ఏ ఆరోగ్యశ్రీ పెట్టి, ఆరోగ్య సురక్ష పెట్టి ఇవన్నీ కూడా చేస్తున్నది పేదవాళ్ళ కోసం. పేదరికం ఉండకూడదు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ బాగుండాలి, ప్రతి ఒక్క అవ్వ తాత సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఇంటికి పెన్షన్స్ పంపించాలని మా వాలంటీర్స్ ఉదయాన్నే ఒకటో తారీఖు ఏంటంటే తలుపు తట్టి అవ్వ ఇంక చాలా నిద్రపోయింది కై ఇదిగో డబ్బులు పంపించాడు జగనన్న అని ఇస్తున్నాడా కదా అని మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు జగనన్న తోడు జగనన్న తోడు నూట ఎనభై ఆరు మందికి పదకొండు లక్షల ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు పంపడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ పిల్లలు చదువుకునే దానికి వసతి దీవెన, పిల్లలు చదువు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈరోజు మీ స్కూల్ ఉంది, మీ స్కూల్కి ఇప్పుడే మేము పోయొచ్చాం, చాలా మంది పిల్లలు సంతోషంగా చదువుకుంటున్నారు. వాళ్ళలో ఆ విధంగా చదువుకున్న వాళ్ళలో మన గుండు అనిల్ బాబు ఒకడు. ఈరోజు మీ ఊరే చదివిన బిడ్డ, మీ ఊరే చదివిన బిడ్డ ఈరోజు ఒక రాష్ట్రానికి చైర్మన్ అయ్యాడంటే చదువుకోబట్టి, ఆ స్కూల్లో చదువుకోబట్టి, మీ పిల్లలు చదువుకోబట్టి ఈరోజు ఒక రాష్ట్రానికి చైర్మన్ అయ్యాడు. అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గానికి నేను కూడా పేదవాడినే, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అయ్యాను. అదేవిధంగా బీదా మస్తానరావు అన్న మీ అందరికీ తెలిసిన వ్యక్తే, వారు కూడా పుట్టంగానే కోటీశ్వరులు కాదు, ధనవంతులు కాదు, ఆర్డినరీ కుటుంబం. ఈరోజు మీకు అందరికీ తెలుసు, వారి కుటుంబం కావచ్చు, బిఎంఆర్ కావచ్చు, వారి తండ్రిగా కావచ్చు, వారు కూడా కష్టపడి చదివించి ఈరోజు ఎమ్మెల్యే కావటమే కాకుండా ఈరోజు దేశంలో పార్లమెంట్ రాజ్యసభ సభ్యుడు అంటే పెద్ద సభ, ఆ సభకి ఈరోజు రాజ్యసభ సభ్యుడిగా బిఎంఆర్ అయ్యాడంటే చదువు. అటువంటి చదువుని జగనన్న ఈరోజు మీ పిల్లలకి ఇస్తున్నాడు. ఎందుకంటే స్కూల్స్ బాగుండాలి, క్లాస్ రూమ్స్ బాగుండాలి, బాత్రూమ్స్ బాగుండాలి, చదువుకునే ప్రతి ఒక్కటి కూడా బాగుండాలి. అదేవిధంగా వారికి అమ్మఒడి కావచ్చు, నాడు నేడు ద్వారా స్కూల్స్ కావచ్చు, విద్యా బుక్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, షూస్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, లైట్స్ కావచ్చు, బ్లాక్ బోర్డ్స్ కావచ్చు, అదేవిధంగా డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు. ఇవన్నీ కాకుండా ఒక ఇంజనీర్ డాక్టర్ అంటే ఏ కాలేజీ చదివినా కూడా ఈ రోజు చదివించేదానికి ఎంత ఎన్ని లక్షలైనా కూడా జగనన్న ఖర్చు పెట్టి ఈరోజు చదివించి ఈ రోజు ఉన్నత స్థానికి స్థానానికి పంపించేదానికి మీకు అవకాశం ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది చెప్తా ఉంటారు, కొంతమంది ఈ ఊరికి ఏం చేశారు అని. కాదు, జగనన్న చేస్తున్నది డైరెక్ట్ గా మీ అకౌంట్ ద్వారా మీ పిల్లలకు చదివించేదానికి ఈరోజు ఆ ఇది తీసుకొని ఆయన ఈరోజు చేస్తున్నాడు. అందుకే ఈరోజు అక్క జగమ్మలు ఎవ్వరు కూడా కష్టపడాల్సిన పనిగా పిల్లల్ని చదివించేదానికి మాకు జగన్ మామయ్య అన్నాడు, జగనన్న ఉన్నాడు అని ఈరోజు ఒక భరోసాతోటి ఉన్నారు. అందుకే జగనన్న చెప్తున్నాడు, నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే మీ పిల్లల యొక్క చదువు అని చెప్తున్నాడు. అదే ఆస్తి. ఒక పిల్లడు చదువుకుంటే ఈరోజు బియ్యమ్మ గారును, లేదా నాగాగను, లేదా కుండు అనిల్ బాబు గారును అయ్యే అవకాశం ఉన్నాయి మీ పిల్లలు. అదే ఆయన ఇచ్చే ఆస్తి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి విద్యా
எல்லாருக்கும் புது வருஷ வாழ்த்துக்கள். Happy new year. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా పక్క గ్రామమైనటువంటి, నా అభిమాన గ్రామమైనటువంటి చెన్నారాయణపాలెం పంచాయతీ మన పాతపాలెంలో ఈరోజు అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, గ్రామ పెద్దలు, గ్రామ కాపులు అందరినీ కూడా ఈరోజు నేను గౌరవ ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సోదరుడు, అదేవిధంగా మీ ముద్దుల బిడ్డ కొండూరు అనిల్ బాబు, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. ఏదంటే పేర్లు ఇప్పటికి అందరూ చెప్పుకున్నారు, ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. పాపం వంట చేసుకుని పిల్లలకి భోజనం పెట్టాలి స్కూల్ వదిలే లోపల వాళ్ళకి. కాబట్టి దాంతోపాటు కాపులు సేనయ్య, అదే రమేష్, ఇతర గ్రామ కమిటీ మెంబర్లు, పెద్దలు అందరూ కూడా పేరు పేరున ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీడీఓ గారు, ఇంకా వెనక కూర్చోండి రమేష్ బాబు, అదేవిధంగా చెన్నారాయణ పంచాయతీ, చెన్నాపాలెం పంచాయతీ నుంచి వచ్చినటువంటి బాబు సర్పంచ్ కానీ, సీను కానీ, అదేవిధంగా సీను, అదే ఇక్కో సి కొండూరు సీను, మహేంద్ర, అదే గోవింద స్వామి, పవన్ గారు, ఇంకా మన కన్వీనర్ రఘు, సురేంద్ర, ఇంకా మన శివకుమార్ రెడ్డి గారు, అందరికీ చేరుకు అంటే పైనే ఉన్నారు కొండూరు సీను, ఆ సేనయ్య, వీళ్ళందరూ వీళ్ళందరూ రాజశేఖర్ గాని, సేనయ్య గాని, వెంకటరామరెడ్డి, సుధాకర్ రెడ్డి అందరికీ కూడా పేరు పేరు మరొకసారి పాత్రికేయ మిత్రులు కూడా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందువల్లంటే ఈరోజు నేను ఎంపీగా ఉన్నానంటే ఎంపీగా ఉన్నానంటే మీ అందరి, ముఖ్యంగా మా అక్క చెల్లెల ఆశీర్వాదం నాకు తీర ప్రాంతం అంతా ఉంది కాబట్టి ఈరోజు ఎంపీ కాగలిగాను. ఎప్పుడు కూడా మంచి ఎప్పటికైనా నిలుస్తుంది. ఎందుకంటున్నానంటే మీరు ఎప్పుడైనా కోపడు ఒక మాట అన్నా కూడా నేనేం అన్ను. ఎందువల్లంటే ఏదో మనవాళ్ళు మనం మాట్లాడుకోకపోతే ఇంకెవరంటారు. ఒక తల్లి ఒక బిడ్డని కోపడుతుంది, అదేవిధంగా ఒక తండ్రి ఒక బిడ్డని కోపడుతుంది. ఆ విధంగా నేను మా తల్లిదండ్రులే, మా అన్నదండ్రులు, అక్క చెల్లెలే ఏదన్నా ఎన్నోసార్లు చాలాసార్లు వివాదాలు కూడా వస్తున్నాయి. మత్స్యకార గ్రామాల్లో ఎవరో ఏదో ఒకరు ఏదో మందు పుచ్చుకొని గబక్కన మాట అంటే మనం సర్దుకొని పోతా ఉండేటువంటి అంత ఇంతకాలం నెట్టుకొచ్చాం కాబట్టి జెడ్పీటీసీ నిలబడ్డప్పుడు, అప్పుడు జెడ్పీటీసీగా నేను నిలబడ్డప్పుడు అయితే ఈ గోగులు మళ్ళీ ఊరికి వచ్చే పరిస్థితి నాది కాదు. కానీ మనం అందరం కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి అందరం కూడా ఏం నవ్వుతున్నాడు కాదు. అప్పుడు ఈ ఊర్లో గ్రామాల్లో నాకు ఎంట్రీ లేదు. అయినా కూడా మనందరం కలిసికట్టుగా ఈరోజు మర్మం లేకుండా ఉన్నాం కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు మాకు మెండుగా ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాలు, స్వగ్రామం ఇసుకపల్లి అందరూ ఉన్నాం బట్టి ఈరోజు జగనన్న ఆశీస్సులతో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో, మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు, అందరి సహకారాలతో పార్టీలో చేరడంతో ఎగువ సభ దానికి ఎంపీగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మన బీసీలకి మత్స్యకారులు అందరూ కూడా వెనకబడిన తరగతుల వారు, యాదవులు కానీ, అదేవిధంగా గౌడులు కానీ, పద్మశాలీలు కానీ, చేనేత కార్మికులు కానీ అందరూ కూడా వెనకబడిన తరగతుల వాళ్ళు. ఎవ్వరు కూడా వెనకబడిన తరగతుల వారికి, ఈ జాతులకి గతంలో ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ లో కూడా ప్రాధాన్యత లేదు. ఇప్పుడు ఆప్కాబ్ చైర్మన్ మన అనిల్ బాబు ఉన్నాడు. గతంలో ఉన్నా కూడా అంత అధికారం ఇచ్చి ఇప్పుడు చెప్పాడు, ఒక రోజులు అనుకుంటే సార్ నేను మా గ్రామ సమస్యల గురించి మత్స్యకారులు అంటే రా అనిలు అనేటువంటి కూర్చోబెట్టి మాట్లాడేటువంటి గౌరవం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఇచ్చారు. ఈరోజు మంత్రి, గతంలో ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రి ఉండేవాడు మత్స్యకారుడి నుంచి. ఇప్పుడు మంత్రి సీదిరి అప్పలరాజు మన మత్స్యకార కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, గణేష్ బాబు గారు కానీ సతీష్ గారు కానీ. ఎమ్మెల్యేలతో పాటే రాజ్యసభ సభ్యుడు పిల్లలు, ఏ పిల్లలు చాక్లెట్ ఇచ్చారా? మోపిదేవి వెంకటరమణ గారు నాతో పాటు ఆయన కూడా ఎగువ సభ అయినటువంటి రాజ్యసభలో ఆయన్ని గౌరవం ఇచ్చి కూర్చోబెట్టేటువంటి పరిస్థితి మత్స్యకారులకి బీసీలకు సంబంధించిన మనకి గతంలో లేదు. ఈ రోజు వచ్చిందంటే అది జగనన్న ప్రభుత్వంలో మన బీసీలకు ఇచ్చినటువంటి గౌరవంగా మనం అంతా కూడా భావించాల్సినటువంటి అని చెప్పి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మూడు రోజుల నుంచి మన మంత్రి రూపాల గారు, కేంద్ర మంత్రి మత్స్యశాఖ మంత్రులు శ్రీ పురుషోత్తమ రూపాల గారు జువ్వలదిన్నె హార్బరు చూడటానికి పర్యవేక్షించడానికి రెండు జనవరి ఒకటో తారీఖు ఆ రోజు ఆయన రావడం జరిగింది. నేను, ఎమ్మెల్యే గారు, అనిల్ బాబు, ఇంకా మత్స్యకారు గ్రామ కాపులు నాయకులు, సర్పంచులు అందరం కూడా జువ్వలదిన్నెలో మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి పడవలో వచ్చారు. ఆయన ఎందుకు పడవలో వచ్చారంటే మద్రాసు నుంచి పడవలో వచ్చారు. పడవలో వస్తే అక్కడక్కడ ఆగుతా మత్స్యకార గ్రామాల్లో ఆగి తెలుసుకుంటే వాళ్ళ జీవన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ మహిళలకు మనం రివాల్వింగ్ ఫండ్ ఇస్తున్నాం, వాళ్ళ చేరుతుందా, పడవలు, బోట్లు, వలలు ఇవన్నీ ఇంజిన్లు అవన్నీ కూడా నిజంగా వాళ్ళ చేరుతున్నాయా, వాళ్ళకి ఇంకా కూడా ఈ జట్టీలు పది జట్టీలు ఆంధ్రాలో పనులు జరుగుతున్నాయి, ఈ మన మత్స్యకారులకి సంబంధించినటువంటి ఫిషింగ్ హార్బరు ఆ పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఆయన స్వయాన ఒకటో తారీఖు ప్రతి ఒక్కరు కూడా ఒకటో తారీఖు అంటే కుటుంబంతోనో వాళ్ళ స్నేహితులతోనూ గడుపుకునేటువంటి జనవరి ఒకటిని ఆయన సముద్రం తీరంలో మన మత్స్య గ్రామాలతో తిరిగారు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక మేరకు మేము అందరం, నేనైతే మూడు రోజులు ఆయనతోనే ఉన్నాను. ఓడరేవు పోయాను, అదే నిజాంపట్నం పోయాను. మంత్రి గారు నువ్వు కూడా ఉండాలా, నీకంటే మత్స్యకారుల యొక్క జీవన పరిస్థితులు తెలుసు కాబట్టి నువ్వు నాకు కూడా ఉండాలని చెప్పి కేంద్ర మంత్రి స్వయాన నన్ను వెంట పెట్టుకొని భీమవరం, కాకినాడ అన్ని కూడా మేము మేము తిరగడం జరిగింది. కాబట్టి మత్స్యకారుల జీవన పరిస్థితులు నాకు తెలిసినంత ఎవరికి తెలియదని కేంద్ర మంత్రి బీజేపీ గవర్నమెంట్ ఆయన కూడా నన్ను వెంట పెట్టుకొచ్చారంటే ఆయన ఒకటే చెప్పారు, మీ మత్స్యకారులకు కానీ ఈ ఆక్వా రైతులకు కానీ ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి, రాసి ఉండి నేను దాన్ని ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి ఆయన ఆ రోజు మాట ఇచ్చారంటే మనందరికీ ఏదన్నా ఉంటే కూడా గ్రామ కాపులు పెద్ద మనుషులకి ఈ తీర ప్రాంతంలో నాయకులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి మన మన సమస్యలు, మనకు మెయిన్ గా సమస్యలు ఉండేది రోడ్లు, ఏంటంటే సముద్ర తీరం నుంచి రోడ్డు వరకు రోడ్డు బాగుంటే మన సంపదను చేరేసుకోవడానికి బయట నుంచి లారీలు వచ్చి ఎత్తుకోపోవడానికి వాళ్ళకు కూడా అన్నిటికీ బాగుంటాయి. కాబట్టి పనిలో పనిగా గతంలో నేను ఉన్నప్పుడు ఎమ్మెల్యేకి ఈ రోడ్డే ఇచ్చాను, కానీ మట్టి రోడ్డు ఉండిపోయింది. కానీ ఇప్పుడు మీ అందరికీ చెప్తా ఉన్నాం, ఇందాక దారిలో వచ్చేటప్పుడు అనిల్ బాబు గారు అడిగారు, అన్న ఈ రోడ్డు అప్పుడు కొరవ కూడా ఏదో చేసి సిమెంట్ రోడ్డు ఇవ్వమని. ఖచ్చితంగా ఇక్కడి నుంచి సముద్ర తీరం వరకు దాని సిమెంట్ రోడ్డు తొందరలోనే రేపు మార్చి పైన, అంటే నిధులు అయిపోయినాయి. మన స్కూల్కే మనం పది లక్షలు ఇచ్చాం, ఇప్పుడు మళ్ళీ దీనికి అనిల్ ఇంకా ఐదు పది లక్షల రూపాయలు సాలదు. కమ్యూనిటీ హాల్కి మనం అయ్యప్ప భక్తులు కానీ లేకుండా ఉంటే ఏదైనా తిరునాళ్ళు జరుపుకునేటప్పుడు పది మంది బయట ఊరు నుంచి వచ్చి కాపులు వచ్చినప్పుడు వాళ్ళు మర్యాద చేయడానికి కూడా స్థలం లేదంటే దానికి కూడా ఇప్పుడు దానికి ఇరవై లక్షలే ఇచ్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి పది లక్షలు, మన మత్స్యకార ఎంపీ మోపిదేవి వెంకటరమణ గారు పది లక్షలు, ఇంకొక మత్స్యకార ఎంపీ, నేను కూడా మత్స్యకార ఎంపీనే కాబట్టి ఇంకో పది లక్షలు దానికి, ఐదు పది లక్షలు దానికి ఇస్తాను. దాంతోపాటు స్కూల్ పిల్లలు ఇందాక చెప్పారు, చదువుకుంటేనే మనకి గౌరవం కానీ రాబోయే రోజుల్లో మనం ఎమ్మెల్యేలుగా ఇంకా కూడా పెద్ద పెద్ద పదవులు అనిపించాలంటే చదువు అవసరం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.